నమస్తే, ముందుగా ప్రేక్షకులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. జబర్దస్త్ టీవీ khammamtv న్యూస్కి స్వాగతం. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ప్రకటించిన 6 గ్యారంటీల పథకాలతో పాటు గత ప్రభుత్వం చేసిన మోసాలను గ్రహించి కురుమ యాదవులకు 100 రోజులలో గొర్రెలు ఇస్తామని ప్రకటించారని, కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే తప్పదని, డీడీలు కట్టిన ప్రతి ఒక్కరికి గొర్రెలు ఇస్తామని పొంగులేటి ప్రధాన అనుచరుడు DCCB director మేకల మల్లిబాబు యాదవ్ అన్నారు. ఖమ్మం జిల్లా బోనకల్లో యాదవ కురుమల సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మల్లిబాబు యాదవ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు బమ్మిడి శ్రీనివాస్ యాదవ్, గుమ్మ సైదులు, గంగుల గోపి, గంగుల నాగయ్య, గంగుల పుల్లయ్య, నరసింహారావు, ఆళ్ల వెంకటేశ్వర్లు, గంగుల రమేష్, ముక్కాని రాము, గంగుల శ్రీనివాస్, జక్కుల గోపి, మారుతి శ్రీనివాస్, జాల అశోక్, గుమ్మ గోవిందరావు తదితరులు పాల్గొన్నారు.
నువ్వెవడు ఇదేవాడు కులం మీద గంజున్నోడు. నేను ఇంతకుముందే చెప్పిన, ఏదో ఒకటి చేయాలి నా కులంలో పుట్టినందుకు ఏదో ఒకటి చేయాలి అనే ఒక గంజున్నోడు కావాలి తప్ప మనకి ఏదో రాజకీయ పార్టీ కాదు సపోర్ట్ చేయడానికి, నీకేదో జరగడానికి నేను వచ్చి కూర్చొని నీ పోలీస్ స్టేషన్ కూర్చోవడానికి నేను ఆ విషయం చెప్తుంటే ఏదో ఉంటే మనం ఏంటంటే ఆ మంత్రి గారికో, మీ కాడ ఎమ్మెల్యే గారికో, మీ కాడ మంత్రి గారికో ఏదో సపోర్ట్, మా కమ్యూనిటీ వాళ్ళకి అన్యాయం జరుగుతుంది అక్కడ మేము వచ్చే క్రమంలో మేము వస్తాం.
అనంతరం పొంగులేటి శ్రీనివాసరెడ్డి క్యాంప్ ఆఫీస్ ఇన్ఛార్జి తుంబూరి దయాకర్ రెడ్డిని మేకల మల్లిబాబు యాదవ్ కలిసి పుష్పగుచ్చం అందించి, శాలువాతో సత్కరించి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
అంతే ఊరికే ఫోన్ చేసి మాకు కావాలంటే మేమేం చేస్తాం?
కార్యక్రమంలో మేకపోతుల మహేష్, మేకల మల్లికార్జునరావు, సర్పంచ్ పరికపల్లి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
సైదులు నువ్వు పోవాలి, ముందు పోవాలి, అంతే తప్ప మనం ఏం చేయగలుగుతాం? అంటే ఇది పార్టీ కాదు కదా. 2024 నూతన సంవత్సరానికి అడుగుపెట్టి అందమైన ముగ్గులతో స్వాగతం పలుకుతున్న సంక్రాంతి పండగ సందర్భంగా మీకు, మీ కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ ప్రజాపాలన ప్రభుత్వంలో గ్రామాలు ప్రశాంతమైన వాతావరణంలో పచ్చని పైర్లతో పాడి పంటలతో ఉండాలని, మీరంతా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో కుటుంబ సభ్యులతో ఆనందంగా గడపాలని ఆ భగవంతుణ్ణి, శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి ప్రార్థిస్తా ఉన్నాను. మీ మేకల మల్లిబాబు యాదవ్.